ఆగస్టు పదిహేనున అలస్కాలో అటు ట్రంప్ ఇటు పుతిన్ ఇద్దరూ కూడా భేటీ కానున్నారు. ఇద్దరూ కూడా ఇప్పుడు ఉక్రెయిన్ రష్యా యుద్ధాన్ని ఎలాగైనా సరే విరమించాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ట్రంప్ అయితే ఈ రెండు దేశాల మధ్య యుద్ధ విరమణకి తీవ్ర ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు. ఈ రెండు దేశాల మధ్య యుద్ధం కనుక ఆగితే ఇక ఆ క్రెడిట్ అంతా ట్రంప్దే. దానివల్ల అనేక ప్రయత్నాలు చేస్తున్నాడు. కేవలం క్రెడిట్ కోసం మాత్రమే కాదు, కరెన్సీ గురించి కూడా. ఎందుకంటే ఉక్రెయిన్లో పూర్తిగా మైనింగ్ చేసి ఆ ఖనిజ సంపదను మొత్తం తీసుకువెళ్ళిపోవడానికి ప్రయత్నాలు. అయితే ఇప్పుడు రష్యా గనక కాల్పుల విరమణకి ఒప్పుకోవాలంటే ఇప్పుడు డొనెట్స్కోలో ఉన్నటువంటి ముప్పై శాతం భూభాగం ఇప్పుడు రష్యాకి ఇవ్వాలి. అది ఇప్పుడు ఉక్రెయిన్ అధీనంలో ఉంది. ఆ భూభాగాన్ని ఇస్తే గనక కాల్పుల విరమణకి రష్యా ఒప్పుకుంటుంది. లేదనుకుంటే మాత్రం కంటిన్యూగా యుద్ధం చేయాల్సిందే. ఉక్రెయిన్లో ఉన్నటువంటి భూభాగాన్ని ఎప్పుడైతే రష్యా స్వాధీనం చేసుకుంటుందో అప్పటి వరకు కూడా యుద్ధం అయితే ఆగదు అన్న విధంగా అయితే పుతిన్ ఈ యొక్క భేటీలో చెప్పడానికి సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ ప్రతిపాదనలో మొదటి ప్రతిపాదన ఇదే. ఎందుకంటే ఇప్పటికే ట్రంప్ ఏమొచ్చేసి మా భూభాగాల మార్పిడి జరుగుతుంది, భూభాగాల మార్పిడితోటి యుద్ధం అయితే ఆగుతుందని చెప్పడంతో ఇప్పుడు జెలెన్స్కీ కూడా దీని మీద స్పందిస్తున్నాడు. భూభాగాల మార్పిడికి ఎట్టి పరిస్థితుల్లోనూ ఒప్పుకోము, ముఖ్యంగా డొనెట్స్కోలో ఉన్నటువంటి ముప్పై శాతం భూభాగం కనుక రష్యా ఆధీనంలోకి వెళ్ళిపోతే ఇక మా మీద దాడులు చేయడానికి మాస్కోకి పెద్దగా కష్టమే ఉండదు. ఇక ఆ భూభాగాన్ని కీలకంగా మార్చుకొని మాపై ఎప్పటికప్పుడు దాడులు చేస్తూనే ఉంటుంది అంటూ ఇప్పుడు జెలెన్స్కీ అయితే ఆ ఒప్పందానికి ఒప్పుకోకపోగా ఇప్పుడు తీవ్ర అభ్యంతరాలు చెప్పే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇప్పటికే ట్రంప్తో అంటే ఏదైతే ఈ భేటీ ఉందో ఈ భేటీ కంటే ముందే ట్రంప్తో ఫోన్లో మాట్లాడడానికి జెలెన్స్కీ ప్రయత్నాలు చేస్తున్నాడు. కాకపోతే ట్రంప్ కావాలని ఇప్పుడు జెలెన్స్కీతో మాట్లాడడం లేదు. ఎందుకంటే జెలెన్స్కీతో కనుక మాట్లాడితే ఖచ్చితంగా జెలెన్స్కీ ఈ ప్రతిపాదనే తీసుకొస్తాడు. దానివల్ల మళ్ళీ మొదటికే వస్తుంది కథంతా. కాబట్టి డైరెక్ట్గా అక్కడే త్రైపాక్షిక సంబంధాలు మొదట్లో ట్రంప్ పుతిన్ మాట్లాడతారు, తర్వాత పుతిన్ అలాగే జెలెన్స్కీ ఇద్దరిని కూర్చోబెడతారు. వాళ్ళిద్దరు ఏం మాట్లాడుకుంటారో చూస్తారు. అవసరమైతే నన్ను కూర్చోమంటే నేను కూడా కూర్చుంటానని ట్రంప్ అయితే చెప్పాడు. కాబట్టి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో డైరెక్ట్గా ముగ్గురు కూర్చొని మాట్లాడుకుంటారు. ఈ మాటల్లో ఆ ముప్పై శాతం భూభాగం గురించి మాత్రం ఖచ్చితంగా వస్తుంది. ఇస్తే గనక ఉక్రెయిన్ ఆ భూభాగాన్ని ఇస్తే ఖచ్చితంగా రష్యా కాల్పుల విరమణ చేస్తుంది. కానీ ఉక్రెయిన్ ఒప్పుకోదు. ఉక్రెయిన్ కనుక ఒప్పుకోకపోతే ఇక ట్రంప్ మధ్యలో లెగిసిపోవాల్సిందే. ఉక్రెయిన్ ఒప్పుకోకపోతే రష్యా ఇక మళ్ళీ వెంటనే వెనక్కి వెళ్ళిపోయి మళ్ళీ యుద్ధం చేయాల్సిందే తప్ప మరొక మార్గం అయితే అక్కడ కనిపించడం లేదు.